నమస్తే, ఆర్టీవీ న్యూస్ కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
అల్లూరి జిల్లాలో విష జ్వరాలపై అవగాహన. అల్లూరి జిల్లా జీకే వీధి మండలం లక్కవరపుపేట పంచాయతీ కుప్పరాయి వీధి గ్రామంలో doctor P Komali medical officer విషజ్వరాలు విజృంభించకుండా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి P Balaraju, M P H E O K Devammani, H V S Satyavathi, A N M K Venkatakumari, A N M O Achyutarao, health assistant మరియు ఆశా వర్కర్ సహాయ సహకారాలతో సుమారు ముప్పై మంది రోగులకు వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ కోమలి గ్రామస్తులతో మాట్లాడుతూ అకాల వర్షం పడుతున్న నేపథ్యంలో విషజ్వరాలు ప్రబలే అవకాశం ఉందని, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, దోమలు కుట్టకుండా దోమతెరలు వాడాలని, గుంతల వద్ద మురికి నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, వేడివేడిగా ఆహారం తీసుకోవాలని, ఆకుకూరలు, పప్పు దినుసులు వంటివి వాడాలని, కాచి చల్లార్చిన మంచినీరు మాత్రమే త్రాగాలని సలహాలు సూచనలు ఇస్తూ అవగాహన కల్పించారు. ఎవరికైనా ఆరోగ్యం బాగోలేకపోతే వెంటనే దగ్గరలో ఉన్న ప్రాథమిక గవర్నమెంట్ ఆసుపత్రికి రావాలని తెలియపరిచారు. ఇంతటి చక్కటి మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి గ్రామంలో ఉన్న రోగులకు వైద్య సేవలు అందించి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని మంచి సలహాలు సూచనలు అందించిన వైద్య సిబ్బందికి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
అండి. మాది కుప్పరాయపాలెం. ఇలా లక్కవరపుపేట పంచాయతీకి వచ్చి ఇలా హెల్త్ వర్కర్స్ వచ్చి ఇలాగ మనకి అందరికీ చేసి మన అందరికీ మాత్రలు కానీ ఇవన్నీ ఏర్పాటు చేసి మంచిగా చేసుకొని వెళ్ళారు.
డాక్టర్ గారు ఎలా చూశారు?
డాక్టర్ గారు కూడా బాగా చూసారు.
బాగా చూసారా?
బాగా చేశారు.
మీకు సంతోషం ఉంది కదా? ఓకే.
నా పేరు ఓ అచ్యుతరావు. నేను పెదవలస పిహెచ్సిలో లక్కవరపేట సచివాలయంలో హెల్త్ వర్కర్గా పనిచేస్తున్నాను. మా మేడం గారు పిహెచ్సి మేడం గారు అయినటువంటి కోమల మేడం గారి ఆధ్వర్యంలో ఈరోజు లక్కవరపేట గ్రామంలో ఆ కుప్పరాయి వీధి ఒక సపరేట్ వీధి ఉంటుంది. ఆ వీధిలో ఈరోజు మెడికల్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపుకి మాకు ముఖ్యంగా మా మేడం గారు, అలాగే మా స్టాఫ్, మా ఎంపీహెచ్ఓ గారు, అలాగే మా హెచ్వి గారు, అలాగే మా ఏఎన్ఎంస్ అందరూ కూడా వచ్చి, మా ఎమ్మెల్యేహెచ్పి గారు కూడా అందరూ కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమానికి అందరూ పాల్గొనడం జరిగింది. అలాగే విలేజ్లో ఉన్నటువంటి చిన్న చిన్నవి జ్వరాలు కానీ, విరోచనాలు కానీ, చిన్న చిరువ్యాధులు అన్నీ చూపించుకోవడం జరిగింది. అందులో తీసుకొచ్చినటువంటి మెడిసిన్స్ అందరికీ సప్లై చేసి మళ్ళీ మేము తిరిగి వెళ్ళడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా ఆశాలు కూడాను మాకు చాలా బాగా కోఆపరేట్ చేశారు. మరి అలాగే విలేజర్స్ కూడాను మా అందరికీ చాలా నీట్గా అందరూ కూడా చాలా బాగా చూసుకున్నారని అందు విషయమై గ్రామస్తులు కూడా మాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నామండి.